గోపాల చూడమణి మీ గోత్రం విజయ అభయ ఆయురారోగ్య ధర్మార్థ కామ మోక్ష గోవిద ఫలాపురుషార్థం చ శ్రీరామదూతాయ శ్రీదాసాంజన స్వామి దేవతాభ్యో నమః ఇతి ఆధిక్యం కర్మ కరిష్యామి.
ప్రదక్షిణ క్రియాత్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ.
ఏదైతే సంకల్పం ఉందో అది నెరవేరాలని చెప్పి అనుకోని దండం పెట్టి అక్షంతలు పెట్టండి. ఎవరి స్థానం వాళ్ళది. యదా కుర్యేత్ తత్రం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. బాగా తీసుకొని వచ్చి
అయ్యగారు ఈ పొడి.
అమ్మ కొబ్బరికాయ ఉంటుందా? ఇట్లా వస్తున్నావా?
ఏం కాదు.
వస్తున్నావా?
దాసాంజనేయ స్వామి దేవాలయంలో సప్తమ వార్షికోత్సవం సందర్భంగా, వసంతోత్సవ నవరాత్రుల సందర్భంగా ఈరోజు ఐదో రోజైన జరుపుకుంటూ, ఈరోజు మనం ఉదయం చండీ హోమం నిర్వహించాము. చండీ హోమం అనంతరం సాయంత్రము నిత్య హోమము, యథావిధి నవకలశ స్థాపన పూజ ఇత్యాది కార్యక్రమాలు జరుగుతున్నవి. రేపు ఆరో దినము, రేపటి రోజు కార్యక్రమం మనం తెలియజేసుకుందాం. రేపు సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైన రేపు ఆ స్వామివారి విశేష పూజ జరుగుతున్నది దాసాంజనేయ స్వామి యొక్క దేవాలయంలో. రేపు సాయంత్రము శివపార్వతి కళ్యాణోత్సవం జరుగుతుంది. కన్నుల పండుగగా ప్రతి సంవత్సరం చేసుకుంటుగా ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా, వైభవోపేతంగా భక్తులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చి స్వామివారి కళ్యాణం తిలకిస్తూ స్వామి కళ్యాణాన్ని కూడా అశేష వైభవోపేతంగా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క వసంత నవరాత్రుల సందర్భంగా 7వ వార్షికోత్సవ సందర్భంగా ఆరో దినమైన రేపటిన
దాసాంజనేయ స్వామి దేవాలయంలో సప్తమ వార్షికోత్సవం సందర్భంగా నిత్య పూజల కార్యక్రమంగా హనుమత్ యజ్ఞం ఈరోజు ఇప్పుడే నిర్వహించుకున్నాము. ఇందులో మేము పాల్గొన్నాము. రోజు అత్యద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత 50 సంవత్సరాల నుంచి ఈ దాసాంజనేయ స్వామి దేవాలయంలో అద్భుతంగా నవరాత్రులు జరుగుతున్నాయి. ఇట్టి కార్యక్రమానికి ఇంకా 2 రోజులు ఉంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రేపు శివ కళ్యాణం కూడా పాల్గొనాలని, ఎల్లుండి పూర్ణాహుతి ఉంది. కావున భక్తులందరూ పాల్గొని దాసాంజనేయ స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం.